హలో హలో సార్, మేము చీట్ బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాము. కంగ్రాచులేషన్స్, మీరు అక్షరాల కోటి రూపాయల లాటరీ పొందారు. ఆ నిజమా? నిజం సార్, నమ్మండి. అరే ఈరు బాబు, వెంకట్రావు, శ్రీనివాసులు, నా కోటి రూపాయల లాటరీ తగిలిందిరా, నా కష్టాలన్నీ తీరిపోయారా. ఇంకా ఎక్కడొచ్చి తీసుకోవాలి నాయన? మీరు ఆడకు రానక్కర్లేదు, మేమే మీ అకౌంట్ కి వేస్తాం. అవునా? అవును సార్, మీ ఫోన్ కు ఒక స్కానర్ పంపిస్తున్నాం. ఆ స్కానర్ ఒక ఐదు వేలు పంపించండి ప్రాసెసింగ్ ఫీజు కింద. అదైన వెంటనే కోటి రూపాయలు మీ అకౌంట్ కు పంపించేస్తాము. నాయనా, మీరు నా కోసం కోటి రూపాయలు ఇస్తున్నారు, నేను మీకోసం ఐదు వేలు పంపిలేనా? స్కానర్ పంపించా చూడండి. అయ్యా, స్కానర్ లో గీనర్ లో నాకు తెలియదయ్యా. ఒక పని చేయండి, ఈ నెంబర్ కు ఒక రెండు వేలు కొట్టండి, నేను అదే నెంబర్ కు మొత్తం కలిపి కొట్టేస్తా. అట్నా పంపిస్తున్నా చూడు, వచ్చిందా? ఏది రాలేదే, దేనికి పంపించావు నువ్వు? గూగుల్ పేలో. ఆ గూగుల్ పే నాకు తెలియదే, ఆ ఫోన్ పేలో పంపించు, అదైతే తెలుసు. ఆ సరే పంపుతున్నా చూడు, వచ్చిందా? వచ్చిందిలే గానీ అరే ఈరుగా ప్యాక్ ఆటకంతా సిద్ధం చేయండి రా. అరే ఈ రోజు నా తరపున మీ అందరు కళ్ళు ఫ్రీ. పెద్ద ఏంది డబ్బులు రిటర్న్ కొట్టు. నువ్వు గుద్ద మూసుకొని ఫోన్ పెట్టు, ఏం పల్లెటూరు అనుకుంటున్నావా? కుత్తు కోసేస్తా నీ అక్క.